BR9 news ఛానల్కు స్వాగతం. శ్రీ మాధవ స్వామి ఆలయంలో భారీ దొంగతనం జరిగింది. ఆలయ అర్చకులు వరాహ నరసింహస్వామి మంగళవారం ఉదయం ఆలయ తలుపులు తీయడానికి ప్రయత్నించే లోపే ఆలయం తలుపు తెరిచి ఉన్నాయి. స్వామివారి విగ్రహాలకు ఉండవలసిన బంగారం, వెండి ఆభరణాలు లేకపోవడం చూసి దొంగతనం జరిగిందని నిర్ధారించి కంచెరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. క్రైమ్ పోలీసులు క్లూస్ టీం ఆలయానికి చేరుకుని దొంగతనం జరిగిందని నిర్ధారించారు. ఆలయ అర్చకులు లెక్క ప్రకారం బంగారం, వెండి ఆభరణాలు, ఇతర వస్తువులతో కలిపి సుమారు 10 లక్షల వరకు అపహరణకు గురైనట్లు ఫిర్యాదు చేశారు. దేవుడు ఆలయానికే రక్షణ లేదని, ప్రజలకు ఏ విధంగా రక్షణ ఉంటుందని స్థానికులు వాపోయారు. దర్యాప్తులో పోలీసు ఉన్నతాధికారులు, క్రైమ్ డీజీపీ పాల్గొనడం జరిగింది.
ఇది మాధవ స్వామి టెంపుల్లో అఫెన్స్ జరిగిందనేసి బేస్ చేసుకొని ఇమీడియట్ గా పోలీస్ వాళ్ళం వచ్చి అంత ఎంక్వైరీ చేయగా ఏవైతే స్వామివారి కిరీటము అండ్ ఆ ముత్యాల హారము, అలా అదే విధంగా అమ్మవారి తాలూకా రెండు ముత్యాల హారాలు, కిరీటాలు, ఒక అఫెండరు డివిఆర్ కూడా రిమూవ్ చేసేసి తీసుకెళ్లిపోయినట్టుగా.